హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా అయితే గుడ్ మార్నింగ్. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఇంకా
మంచాలు తీసి చెద్దర్లు అన్నీ మడత పెట్టుకొని నీట్గా ఇల్లు మొత్తం ఊకేసాను అనమాట. ఇక ఇక్కడైతే నేను నైట్ పడుకునే ముందు నానబోసి పడుకున్నాను అనమాట. నాకు లేట్ అయిపోయింది, ఇంకా అప్పటికి నానోలే కానీ అందుకోసమని నైటే చేస్తాను అనమాట. అలా చేసి అప్పటికప్పటికి వేసినా సరే దోశలు చాలా బాగుంటాయి. ప్లస్ అలా తింటే ఎందుకోనో గ్యాస్ ఫామ్ అయితే కాదు మాకు, అందుకోసమని ఇంకా దోశ పిండి కూడా నానబెట్టి ఇక్కడైతే నేను ప్రస్తుతానికైతే ఈ టీలోకి అల్లం ఇలాచీ కలిపి ఆ పౌడర్ పడుతున్నా. అటు పక్కన పాలు పెట్టా. నేను ఈ హడావిడిలో ఉన్న అవి పొంగిపోయినాయి. పొంగొద్దు అని ఎంత ఇదిగా నేను అనుకుని ఉన్నా సరే ఒక్కసారైనా పొంగుతూనే ఉంటాయి రోజుకి. అంటే ఇంకా ఇక పిల్లలు ఉంటారు కదా, ఇక హడావిడి నా హడావిడి నాకే ఉంటుంది. అందుకోసం పాల కోసం టైం కేటాయించాలనుకుంటా. చూడండి పక్కనే ఉన్నా సరే నేను చూసుకోలేదు అలా అనమాట. ఇక్కడైతే టీ కూడా పెట్టేస్తున్నా. ప్లస్ ఆ టీ అంటే నిన్నటి పాలు, అవి ఈరోజు పాలు అనమాట, ఇప్పుడు పొంగిపోయిన పాలు. ఇక అందుకోసమని ఇక మా పాపకైతే పాలు కలుపుతాను. మా పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో, లేచింది. లేవగానే భలే ఉంటుంది మా చింతల ఫేసు, ముద్దుగా పడుకొని ఉంటుంది కదా. నైట్ అంతా హాయిగా నిద్రపోతుంది, అస్సలు డిస్టర్బ్ చేయదు. ఎప్పుడో ఒకసారి అంటే జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్స్ వేస్తారు కదా టీటీస్, అవి వచ్చినప్పుడు తప్పితే మిగతా టైంలో అంతా బాగానే ఉంటుంది. మా పాప కోసమని పాలు కలిపి ప్రిపేర్ చేశానండి. ఇక్కడైతే చూశారు కదా, అల్లమను ఇలాచి పౌడర్ అయితే కలిపి పట్టేసుకున్నా నేను. ఇది టీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. పోయినసారి వీడియోలో కూడా చెప్పాను నేను, చిట్కా కావాలంటే ఉపయోగించుకోండి అని. ఇక ఏమంటారు టీ పొడిలో కూడా మామూలు టీ పొడి అంటే చక్రా గోల్డే. ఇంతకుముందు ఇలాచి తెచ్చేది, అది కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, ఎందుకు మనం అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలి, అదేదో ఇలాచీలు తీసుకురా మనకి ఇంట్లోకి యూజ్ అయితే సరే, ఇంట్లోకి ఎలాగో తీసుకొస్తూనే ఉంటాం కాబట్టి ఒక 20-15 అలా కలిపి మిక్సీ బట్టి కలిపి అందులో కలిపేసుకున్నా సరిపోద్ది అని అనుకొని అలా తెప్పిస్తూ ఉంటా. అంత ముందుకు అలా కాదు, అసలుకి ఇలాచీ పౌడరే, అది టీ పొడి ఉన్న పౌడరే తీసుకొచ్చేది. అందుకోసమని అలా వద్దులే అని నేనే ఇంక ఇలా ప్రిపేర్ చేస్తా. ప్లస్ టీలోకి నేను ప్రత్యేకంగా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను, ఎందుకంటే మనశ్శాంతికి తాగేది నేను అదొక్కటే. పిల్లలంతా పడుకున్నాక మా హ్యాపీగా కూడా స్కూల్కి వెళ్ళిపోయాక బ్రష్ చేసి హాయిగా టిఫిన్ తిని ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతా. అలా తాగితేనే నాకైతే హాయిగా అనిపించింది. హడావిడిగా తాగితే నాకు అంత చిరాకుగా అనిపించింది అనమాట. అసలు తాగను హడావిడిగా అయితే, హడావిడిగా తినడం అయితే తింటా కానీ తాగడం మాత్రం అస్సలకే తాగను. టీ కంటూ ఒక ప్రత్యేకమైన ప్రిపరేషన్ ఇస్తాను నేనైతే.
ఇక్కడ నేను పిండి కూడా పట్టేసుకున్నానండి. పిండి ఇంకా మా పాప వీళ్ళు చికాకు చేస్తున్నారని అందుకోసం పిండి పట్టేసుకున్నా. ఇక పాలు వేడైపోయాయి కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే గోరువెచ్చగా అంటే మరీ గోరువెచ్చగా ఉంచాను నేను, కొంచెం పాలు అయితే వేడిగానే ఉంచుతా. ఆ వేడి పాలల్లోనే తోడు కలిపేసాను అనమాట. ఇప్పుడు తోడు పెట్టేసాను మా పాపకి. అప్పటికప్పటికి అంటే ఇప్పుడు ఉదయం పెడితే మధ్యాహ్నం వరకు తోడుకుంటుంది కదా, కొంచెం వేడిగున్నప్పుడు వేసుకుంటే ఇంకా ఎమ్మటే తోడుకుంటుంది. నేను అందుకని కొంచెం వేడిగున్నప్పుడు వేస్తాను అనమాట. మా పాప ఉత్త పెరుగు బాగా తింటుందండి. చూడండి, నేను పెరుగు కలుపుతూ ఉంటే అది వచ్చి నోరు జాపుతుంది. ఇంకా నేను వాయిస్ తర్వాత ఇస్తున్నా కానీ అంత ముందు అంటే రియల్ వాయిస్ ఉంచితే భలే జోక్గా ఉంటుంది, అంత గోలగోల చేసిద్ది కదా అందుకోసమని. ఇక్కడైతే ఇంకా ఆమెను కూర్చోబెట్టేసుకొని నా పని నేను చేసుకోవాలి. ఇక ఎప్పుడైనా బాగా ఏడిపించింది అనుకో ఇంకా అలాగనే చేస్తాం, ఇంకా ఆకలి అవుతుంది ముందుగా. నేను ఇంక ఇవన్నీ పట్టి చేసేసరికి లేట్ అయిపోయింది కదా, అందుకోసం అని అలా చేస్తుంది. ఇక దోశలు అయితే వేస్తున్నా ఆమె కోసం అని మందంగా వేస్తా అండి. చాలా బాగుంటుంది మా పాప దోశ, కాకపోతే ఎక్కువ తినలేము మనకంటూ, అంటే మనం పలచగా వేసుకుంటాం కదా పెద్దవాళ్ళకి, అలా అయితేనే బాగుంటుంది. మా పాపది కొంచెం మందంగా, అందులో ఒక్కొక్కసారి బెల్లం షుగరు అలాంటివి కలిపి వేస్తుంటే ఏమన్నా తినుబండారాలు ఉన్నా సరే అందులో కలిపేస్తా, పర్లేదు బాగా తింటుంది. మా చింతలు అయితే అక్కడ కూర్చోబెడితే ఇంక అన్నీ చూస్తూ ఉంటుంది, అటు ఇటు తిరుక్కుంటా. ట్యాప్ ఇటు వచ్చి ట్యాప్ తిప్పిద్ది, అటు పోయి అది అంట్ల సబ్బు అవన్నీ గెలుకుతూ ఉంటుంది. లేకపోతేనే కిటికీని పట్టుకొని ఎలాడిద్ది. చిన్నప్పుడైతే కిటికీ దగ్గర నిలబెట్టేది కానీ ఇప్పుడైతే నిలబెట్టట్లేదు. అప్పుడంటే వదిలేదు కాబట్టి ఎక్కడ నిలబెడితే అక్కడే ఉండేది. ఇప్పుడు అలా కాదు, బాగా అల్లరి చేస్తుందండి. అందుకోసం అని ఎక్కువ తనతో ఉండడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్న. వీడియోస్కి కూడా నాకు అసలు టైం కూడా ఉండట్లేదు. వాయిస్ కూడా ఎప్పుడెప్పుడో అంటే నాకు వీళ్ళు పడుకున్నాక ఒక్కొక్కసారి అయితే 2 కూడా అవుతుంది. అయినా సరే ఇంత కష్టపడి చేస్తున్నా నేను, ఎందుకంటే నాకు అది ప్యాషన్, నాకు ఇంకా ఉండిపోయింది కాబట్టి ఆ కళ నేను ఇంకా నాకు అంత పెద్ద ఇబ్బంది లేదు. ఇబ్బంది ఉన్నా సరే ఇష్టపడే చేసుకున్నా కాబట్టి నాకంత హ్యాపీనే అనిపించింది. నాకు యూట్యూబ్ వల్ల ఎక్కువ తక్కువ ఇబ్బందులు ఏమి ఉండవు. కాకపోతే వాయిస్, తమ్మెల్స్ ఇవి ఇచ్చుకోవడమే కొంచెం రిస్క్ అనిపించింది, ఎందుకంటే వాటికంటూ ప్రత్యేకంగా టైం ఉండాలి కదా, అందుకోసం అని. ఇక్కడ చూసారా మా పాప కోసం అని వేసాను అనమాట. ఇదేం దోసపిండి మా కోసం. మా వారు మా ఆయన లేరండి, బయటికి వెళ్ళారు. అందుకోసం ఎంత ప్రశాంతంగా ఉంది ఇల్లు. ఉంటే ఇంక అంత గోలగోల చేస్తూ ఉంటారు. ఇక చూడండి నేను తిని పెడుతున్నా, ఆమె అటు ఇటు కూర్చొని తింటా ఉంటుంది చింతల్లి ముద్దుగా. అప్పటికే ఆకలి అవుతుందేమో, తినకముందుకు ఆ అంటున్నది. నాకైతే భలే కనిపించింది. అప్పుడు ఒక్కొక్కసారి కాలాలని కూడా అంతే పెడతా, అంటే కడుపు కాలని, ఎందుకంటే అసలుకి ఆకలి కాకముందే పెడితే ఏమో అసలుకి చిరాకు చేసింది, తినదు పాడదేందో. ఇక చూడండి ప్రత్యేకంగా టీ కోసం ఒక వీడియో అనమాట. హాయిగా కూర్చొని టీ తాగుతున్నా, అలా ప్రశాంతంగా తాగితేనే నాకు తాగినట్టు అనిపించింది. చూడండి ఆస్వాదిస్తా టీని అయితే బాగా నేను. ఇంకేమో పడుకుందని నేను టీ పెట్టుకొని తాగుతున్నా కానీ ఇంకా మరి ఇది ఎట్లా లేసిందో లేసింది, అందుకోసం భుజం మీద వేసుకున్నా.
ఇంతే ఒక మామ్ లైఫ్ ఎలా ఉంటుందంటే నా వీడియోస్ చూస్తే అర్థమైపోద్ది. పిల్లలతోని, ఇటు ఇంట్లో పనితోని, ఇటు యూట్యూబ్తోని, ఇటు ఇన్స్టాతోని. సరే ఇన్స్టా అంటే నాకు అంత ఉండదులేండి, నేను ఎక్కువ వీడియోస్ ఏం చేయను అందులో. నేను బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేదంటూ ఏదైనా ఉందంటే యూట్యూబ్. ఎందుకంటే దేని ద్వారా అయితే మనీ వస్తుందో అదే అనమాట. ఇన్స్టాలో నుంచి కూడా వస్తాయి, కాకపోతే ఎంత నాకు అంత మంచిగా ఏమనిపించదు అనమాట. అందరూ వేరే వేరే వీడియోస్ చూస్తున్నప్పుడు ఆ కింద కామెంట్స్ చూస్తే వామ్మో అనిపించింది. కానీ వాళ్ళు అవేమి పట్టించుకోకుండా ముందుకెళ్తారు. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతిదీ ఇంపార్టెంటే కదండి, అందుకోసమని అది వాటి జోలికి అస్సలే పోను. ఇక్కడైతే మా వాళ్ళు సాయంత్రం అయిపోయింది అనమాట, ఇక ఆడుకుంటున్నారు. మా చింతల్లి కొత్తగా హెయిర్ స్టైల్ ట్రై చేశా అండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా అంటే నేను వేసుకోవడం తక్కువ, ఎప్పుడు ఆ క్లిప్ ఒకటి పెట్టుకొని ఉంటా కాబట్టి నాకు ఏది వేసుకుని ఇప్పుడు కొంచెం మంచిగానే అనిపిస్తుంది. అందులో జుట్టు కూడా పర్లేదు, అంతలా ఊడట్లేదు. మా అమ్మ అంటుంది జుట్టు కొంచెం కొంచెం మందమైందిరా ఇప్పుడు అని అంటుంది. నాకేందమ్మా మరి ఊడిపోతున్నట్టు అనిపిస్తుంది అంటే లేదు లేదు మంచిగానే ఉంది ఇప్పుడు, మరి అప్పుడైతే ఆ మధ్య సన్నబడిపోయే ఇప్పుడు పర్లేదు అని అంటుంది. మా వాడు చూడండి మా చింతల్ని ఎక్కించుకొని అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు సైకిల్ మీద. భలే ఉంటుంది వీళ్ళిద్దరిని చూస్తే. వీళ్ళిద్దరి మీద వీడియో కూడా తీసాను అనమాట, షార్ట్ కల్మషం లేని ప్రేమ అని. నిజంగా కదా ఈ రోజులలో ఎక్కడుందండి, అందరూ ఎవరి స్వార్థం వాళ్ళదే. చిన్నపిల్లల ప్రేమలోనే నిస్వార్థమైన ప్రేమ ఉంది. చిన్నపిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మనసులో కూడా విషం అనేది నాటేస్తున్నారు, స్వార్థం అది అలా అనమాట. అంటే మనం మనమే ఇట్లా వేరే వాళ్ళని ఎక్కువ కేర్ చేయొద్దు అన్నట్లుగా అలా చెప్పడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే సమాజాన్ని తగ్గట్టు మనం కూడా ఫాలో కావాలని మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది. కానీ లేదు లేదు మనం మంచినే వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ నిర్ణయానికి వదిలేయాలనేది అయితే నా అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం అలా చెప్పుకుంటూ పోతే ఇంకా అదే అలవాటు అయిపోద్ది అనమాట వాళ్ళకి. చూడండి ఇంకా ఆడడం అయిపోయింది, స్నానాలు కూడా అయిపోయినాయి. ఇంక ఇద్దరు కూర్చొని ఇంకా ఈడేమో అన్నం తింటుండే, ఈమెకేమో నేను తినిపిస్తున్నా అనమాట. మా వాడికి ఇంకా అక్కడ కూర్చొని ఓ డైనింగ్ టేబుల్ అయిపోయింది, చిన్న డైనింగ్ టేబుల్. మా చింతలు చూడండి ఏం చేస్తుందో, ఆడుతూ ఉంటుంది ఎప్పుడు చూడు ఆటే, ఎప్పుడు చూడు ఆటే, పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతూ ఉంటుంది మా పిచ్చి బంగారు. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.